Rajanna Sircilla జిల్లా బోయిన్పల్లి మండలం బూర్గుపల్లి మరియు కోరెం గ్రామస్తుల అమాలీ కార్మికుల ఆధ్వర్యంలో ఫిబ్రవరి పదహారో తేదీన దేశవ్యాప్త సమ్మె పోస్టర్ను విడుదల చేశారు. రేపు దేశవ్యాప్త సమ్మెలో భాగంగా బోయిన్పల్లి మండలం నుంచి పెద్ద ఎత్తున కార్మిక వర్గం, సామాన్య ప్రజానీకం, బీడీ కార్మికులు, ఉపాధి కూలీలు, విద్యార్థులు, యువత పెద్ద ఎత్తున పాల్గొని వేములవాడ నియోజకవర్గంలో నిర్వహించే దేశవ్యాప్త సమ్మె ఉదయం పదిన్నర గంటల వరకు తిప్పాపురం బస్టాండ్ నుంచి చెక్కపల్లి బస్టాండ్ వరకు పెద్ద ఎత్తున నిరసన ర్యాలీ కార్యక్రమం ఉంటుందని అందరూ పాల్గొనాలని కార్మిక సంఘాల తరపున పిలుపునివ్వడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా సిఐటియు కమిటీ సభ్యుడు గురజాల శ్రీధర్, హమాలీ సంఘం అధ్యక్షులు నగేష్, రవి, కోరె మహేష్, నాంపల్లి తదితరులు పాల్గొన్నారు.
రేపు దేశవ్యాప్త సమ్మె విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం. వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత. కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక కర్షక రైతాంగ విధానాలు నశించాలి, నశించాలి. కేంద్ర బీజేపీ ప్రభుత్వం విధానాలు నశించాలి, నశించాలి. కేంద్ర బీజేపీ ప్రభుత్వ విధానాలు నశించాలి, నశించాలి. కాపాడుకుందాం భారత ప్రజాస్వామ్యాన్ని, కాపాడుకుందాం భారత ప్రజాస్వామ్యాన్ని. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి హమాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి హమాలి కార్మికుల ఐక్యత. దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేద్దాం, జయప్రదం చేద్దాం. రేపటి దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేద్దాం, జయప్రదం చేద్దాం. వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి హమాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి హమాలి కార్మికుల ఐక్యత.
ఓకేనా?
ఓకేనా?
ఓకే.
ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఈ దేశం లోపల అధికారంలోకి వచ్చి పది సంవత్సరాలు పూర్తి పూర్తి కావస్తున్నా కూడా కార్మికుల పట్ల, కర్షకుల పట్ల, వారి కనీస వేతనాల పట్ల ఎక్కడేసిన గొంగడి అక్కడనే ఉంది. మరి గత బ్రిటిష్ వాళ్ళు పరి విభజించి పాలించిర్రంటే దానికి ఒక అర్థం ఉన్నది, ఎందుకంటే వాడు ఒక విదేశీయుడు కాబట్టి. కానీ ఈరోజు మన దేశ పాలకులు, ఇలా బీజేపీ ప్రభుత్వం ఈ దేశం లోపట అసమానతలు పెంచి పోషించి మతాల పేరిట, కులాల పేరిట, వర్గాల పేరిట ఇలా దేశ సమగ్ర అభివృద్ధిని దెబ్బతీసే విధంగా కార్మికుల పట్ల, కర్షకుల పట్ల, రైతాంగం పట్ల విపరీతమైన విపక్షతోటి వివక్షతోటి వ్యవహరిస్తున్న వ్యవహరిస్తున్న తీరు మనం ఈ పదేళ్ల కాలం లోపల చూ చూస్తూనే ఉన్నాం. మరి పది సంవత్సరాల లోపల ఎక్కడేసిన గొంగడు అక్కడే అని చెప్పి కేవలం అదాని అంబ అంబానీలకే కొమ్ము కాసే విధంగా కార్పొరేట్ శక్తులకే ఊడిగం చేసింది తప్ప, అతను వాళ్ళకి ఏజెంట్గా వ్యవహరించింది తప్ప కానీ ఎక్కడ కూడా సామాన్య ప్రజానీకం పట్ల చిత్తశుద్ధిగా వ్యవహరించిన లేదు. మరి ఇలా దేశం లోపల అడ్డగోలు ధరలు ఇలా సామాన్య ప్రజల మీద, పేద పేద మధ్యతరగతి ప్రజల మీద కూడా విపరీతం భారాలు పెంచి దేశభక్తి హిందూ ధర్మం పేరిట ఇలా కళ్ళబొల్లి మాటలు మాట్లాడుతూ ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా చేస్తున్నారు తప్ప కానీ మరి ఇలా సామాన్య ప్రజల స్థితిగతులు ఏందన్నది మరి ఇలా ఇలా మోడీ ప్రభుత్వానికి అర్థం కాలేదంటే ఇలా రైతాంగం, కార్మికులు, కర్షకులు కూడా అర్థం చేసుకోవాలి. మరి ఇలా ఈ పదేళ్ల కాలం లోపల పెద్ద వాళ్ళకే ఊడిగం చేసింది తప్ప కూడా ఇక్కడ సామాన్యులకు ఒరిగింది ఏం లేదు. మరి కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు అనుగుణంగా వారి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలన్నా కూడా దాన్ని తుంగల దొక్కి ఇలా మోడీ ప్రభుత్వం పెద్ద పెద్దోళ్ళకే కార్పొరేట్ వేస్తుంది తప్ప కానీ ఇక్కడ సామాన్య ప్రజలకు పట్టించుకున్న పాపం లేదు. మళ్ళీ నిన్నగాక మొన్న కూడా రైతులు కూడా ఇలా పంజాబ్ హర్యానాలో కూడా రైతులు గత రెండు సంవత్సరాల క్రితం పెద్ద ఎత్తున ఉద్యమం చేసి కనీస మద్దతు ధర ఇవ్వాలని చెప్పి పోరాటం చేస్తే అప్పుడు చర్చలు చేసి మేము తీరుస్తామని చెప్పి అని రెండు సంవత్సరాలు కాలయాపన చేసింది తప్ప కూడా మరి ఇప్పుడు మళ్ళీ పెద్ద ఎత్తున రైతాంగం ఒకటైతుంది. మరి ఇలా ఈ బీజేపీ ప్రభుత్వం ఇలా కనీసం మద్దతు ధర ఇవ్వమంటే దాన్ని ఇప్పటికిప్పుడు తేల్చలేని చెప్పి కాలయాపన చేస్తూ మరి అక్కడ రైతాంగాన్ని మధ్యలో ఘర్షణ వాతావరణం చెలరేగే పరిస్థితులు కనబడుతున్నాయి. కాబట్టి ఇలా దేశంలో ఈ అసమానతలు పెంచి పోషించి మొత్తం అసలు కార్మిక వర్గం కనీస హక్కులను కాలరాసే విధంగా ఇలా ఎనిమిది గంటలు ఉన్న పని దినాన్ని ఇలా ఉత్తరాది రాష్ట్రాలలో బీజేపీ పాలిస్తున్న రాష్ట్రాలల్లో పన్నెండు గంటలు పద్నాలుగు గంటలు కార్మికులతోటి శ్రమ దోపిడీ చేసుకునే విధంగా ఇలా పారిశ్రామిక యాజమానికి లాభం చేకూర్చే విధంగా నిర్ణయాలు జరుగుతున్నాయి. కాబట్టి కార్మిక లోకం అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే పోరాడి సాధించుకున్న నలభై నాలుగు చట్టాలను నాలుగు లేబర్ కోడ్లుగా విధించి శ్రమ దోపిడీ చేస్తుంది. కాబట్టి కార్మికులు అప్రమత్తంగా ఉండాలి. రానున్న రోజుల్లో ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు అడ్డం పెట్టుకొని జై శ్రీరామ్ హిందూ భక్తి పేరిట యువతను పక్కదారి పట్టిస్తుంది. ఇలా మోడీ ప్రభుత్వం సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానన్నమాట ఇలా ఎక్కడ పోయిందని చెప్పి ఇలా ప్రశ్నించడం జరుగుతుంది. ఆనాడు రైతులు ఉద్యమం చేసి దాదాపు ఏడు వందల యాభై మంది చనిపోతే ఇలా కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఒక్క పై నయా పైసా కూడా నష్టపరిహారం ఇవ్వలేదు. ఇలా బీజేపీ ప్రభుత్వం రైతుల పట్ల ప్రేమ ప్రేమ ఒలకబోస్తున్న తీరును కూడా ఇలా రైతాంగం గమనించాలి. ఇప్పటికైనా రానున్న రోజులు ఇప్పుడు ఇంకొక నెల రోజులైతే ఎంపీ ఎలక్షన్లు దగ్గర పడుతున్నాయి కాబట్టి ఇక్కడున్న సామాన్య ప్రజానీకం పెద్ద ఎత్తున అప్రమత్తం ఉండి బీజేపీ ఆడుతున్న ఎత్తుగడలను తిప్పికొట్టి రేపు రేపు శుక్రవారం నాడు వేములవాడ తిప్పాపురం బస్టాండ్ నుంచి చెక్కపల్లి బస్టాండ్ వరకు పెద్ద ఎత్తున కార్మిక, కర్షక, రైతాంగ, సామాన్య ప్రజానీకం, యువత, మేధావులు అందరూ పాల్గొని ఈ బోయినపల్లి మండలం నుంచి కూడా పెద్ద ఎత్తున తరలి తరలి రావాలని చెప్పి ముఖ్యంగా యువతకి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇలా యువతి యువ యువత మెదడులో మతం అనే మత్తును నింపి ఇలా యువతను పెడదారి పట్టిస్తారు కాబట్టి యువత అప్రమత్తంగా ఉండవలసిన బాధ్యత యువతరం మీద ఉంది. కాబట్టి దయచేసి బీజేపీ ఆడుతున్న నాటకాలను తెర తెరలేపాలి, దాన్ని తిప్పికొట్టాలి. ఖచ్చితంగా రేపు దేశవ్యాప్త సమ్మెను వేములవాడలో పెద్ద ఎత్తున ర్యాలీ ఉంటుంది కాబట్టి రేపు పది పదిన్నర గంటల వరకు తిప్పపురం బస్టాండ్కు రావాలని చెప్పి కార్మిక సంఘాల తరఫున సామాన్య ప్రజానీకానికి, అమాలి కార్మికులకు, భవన నిర్మాణ కార్మికులకు, మధ్యాహ్న భోజన కార్మికులకు, ఆశా, అంగన్వాడీ ఇలా సంఘటిత అసంఘటిత రంగాల కార్మికుల నుంచి పెద్ద ఎత్తున వచ్చి ఈ బీజేపీ ప్రభుత్వాన్ని రానున్న రోజుల ఎలక్షన్ల రూపంలో, ఓటు రూపంలో బొందబెట్టాలని చెప్పి సందర్భంగా కార్మిక లోకానికి పిలుపునివ్వడం జరుగుతుంది. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత,
జిందాబాద్ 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 జిందాబాద్. వర్ధిల్లాలి వర్ధిల్లాలి
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
జయప్రదం చేద్దాం రేపటి సమ్మెను.
జయప్రదం జయప్రదం.